భగవాన్ Sri Ramana Maharishi ప్రపంచ ప్రసిద్ధి ఆధ్యాత్మికవేత్త, మన అందరి గురువు, మనందరి హృదయములో నిరంతరం నిలిచి ఉన్న దైవం. ఆయన ఎప్పుడూ ప్రచారాలు, ఆర్భాటాలు, ఆడంబరాలను ప్రోత్సహించలేదు. ఆయన జీవిత మొత్తం సారం సరళత్వం, మౌనం మరియు సమానత్వం. ఆయన ఎప్పుడూ తెరిచి ఉన్న హాల్లో కూర్చుని తన దర్శనానికి వచ్చే అందరి భక్తులకు నిరంతరం దర్శన భాగ్యం కలిగించేవారు. వారు ఎవరైనా కావచ్చు, ధనవంతుడైనా పేదవాడైనా, భారతీయులైనా విదేశీయులైనా, నిరక్షరాస్యులైనా పండితులైనా, రాజు అయినా భిక్షగాళ్ళు అయినా, ఎవరిపైనా తారతమ్య భేదం చూపలేదు. అందరితోనే కలిసి కూర్చునేవారు, అందరితో కలిసి సమానంగా తినేవారు. భగవాన్ ప్రేమ కరుణలను సర్వజీవులయందు చూపించేవారు. భగవాన్ ప్రకృతి మీద, జంతువులపైన అపారమైన గౌరవం చూపేవారు. చెట్లను నరకడం, పశు పక్షాదులను హింసించడం ఆయన జీవన విధానానికి పూర్తిగా విరుద్ధం. భగవాన్ బోధనలో మౌనం అనేది ఉన్నతమైన సాధనా మార్గంలో ఒకటి. ప్రశాంతతను భంగం కలుగచేసే వాయిద్యాలు, ఆధునిక పరికరాలు ఆయన ఎప్పుడూ ప్రోత్సహించేవారు కాదు. భగవాన్ ఆహారాన్ని వృధా చేయడం, అనవసర వ్యయాన్ని పూర్తిగా వ్యతిరేకించేవారు. భగవాన్ ప్రకాశించే సూర్యుని వంటి వారు. ఆయన స్వయంగా ప్రకాశించే జ్యోతి. ఆ సూర్యుని వెలుగుని చూపించడానికి వేరే దీపం అవసరమా? అలాగే భగవాన్ సన్నిధి కూడా బాహ్య అలంకారాలు, ఏ కార్యక్రమాలు లేకుండా సంపూర్ణంగా ఎప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటుంది. శ్రీరమణాశ్రమం సాధకుల గుండెలలో నిలిచి ఉన్న ఆధ్యాత్మిక కేంద్రం, పరిపూర్ణ సాధకులకు ప్రాణాధారం. అది మనకు అనుగ్రహించేది నిశ్శబ్దం, ఏకత్వం, సరళత్వం మరియు ప్రకృతిలో మమేకం. భగవాన్ చెప్పిన మాట, నీవు నీలో అంతర్ముఖం కా, నీ ఆత్మస్వరూపాన్ని అన్వేషించు అని. మన చుట్టూ నిమిణీకృతమైన శబ్దాలు, అసమానత్వాలు నిజమైన సాధకులకు ఏ ఆటంకము కలిగించవు. భగవాన్ యొక్క నిజమైన సన్నిధి మన హృదయంలో ఎప్పుడూ ప్రకాశించే ఆత్మలోనే ఉంది. అదే మనకు శాశ్వత మార్గదర్శి. కావున భగవాన్ బోధన ప్రకారము నిజమైన ఆరాధన అంటే ఆయన చూపిన జీవిత తత్వాన్ని ఆచరించడం, సమానతను పాటించడం, సహజత్వాన్ని కాపాడడం. ఓం నమో భగవతే శ్రీరమణాయ.